BR9 TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలోని పి వేమవరం గ్రామంలో ఈరోజు ముసిరెడ్డి రాంబాబు గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. కురుస్తున్న భారీ వర్షం లెక్క చేయకుండా ఆయన అభిమానులు, యువతలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని బ్యానర్లు కడుతూ అన్ని విధాలుగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసే కార్యక్రమం ఘనంగా చేపట్టారు. ఆయన అభిమానులు సరిగ్గా రాత్రి 12 గంటల సమయంలో కేక్ కటింగ్ చేయించి తన అభిమాన నాయకుడు అయిన ముసిరెడ్డి రాంబాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం పెద్ద ఎత్తున భీమవరం గ్రామంలో పుట్టినరోజు వేడుకలు జరపనున్నారు. ఈ కార్యక్రమంలో ముసిరెడ్డి శ్రీరాములు, వాసు, మేడిది బుజ్జి, నాగబాబు, మాగాపు గణపతి, దొర, యేసుబాబు, రామ్గోపాల్, రాంబాబు, పెద్ద ఎత్తున జనసేన యువత, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday అన్న మళ్ళీ ఒకసారి. Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
Cut చేయి.
బుర్రన్న పక్క తీసి పెట్టావు కదా.
మాయ కొంచెం అనుకో, మాయా కొంచెం.
ఆగురే రే.
అక్కడికి వెళ్ళరా నువ్వు తీసే. ఇక్కడ పడుతుంది కదా మాయా. మొత్తం కడతా కావాలి.
వెనకాల పడరా, ఎదురు పడరా.